UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Hi guys, నమస్తే and welcome to Hit TV. నేను మీ యాంకర్ రీనా. అసలు ప్రెసెంట్ మన సోషల్ మీడియాలో ట్రెండింగ్ అయ్యే టాపిక్ ఏది ఉంది అంటే మన ఆస్ట్రాలజర్ వేణుస్వామి అండ్ వాళ్ళ భార్య శ్రీవాణి పెట్టిన వీడియో, మమ్మల్ని రక్షించండి మహాప్రభు అంటూ పెట్టిన ఒక వీడియో ఇప్పుడు సర్వత్రా ఆసక్తికరంగా మారింది. దాని గురించే చర్చించుకుంటున్నారు. అసలు వాళ్ళకి వచ్చిన ఆపద ఏంటి అండ్ TV5 మూర్తికి ఉన్న సంబంధం ఏంటి అండ్ దానిలో చాలా మంది జర్నలిస్టుల పేర్లు కూడా వస్తున్నాయి. వీటన్నిటి గురించి డీటెయిల్స్ తెలియాలంటే మనతో పాటు మన Hit TV chief editor Nagendra Kumar గారు ఉన్నారు. వారిని అడిగితే తెలుస్తుంది. అసలు మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. సార్, అసలు ఏం జరుగుతుంది సార్? అసలు ఆ వీడియో త్రూ ఏం చెప్పాలనుకుంటున్నారు? ఎవరిని బెదిరించాలనుకుంటున్నారు? మీడియాని ఎందుకు ఇన్వాల్వ్ చేస్తున్నారు ఇందులో?
మీడియాని ఇన్వాల్వ్ చేయడం అంటే దీనికి ఒక కారణం ఏంటంటే, అసలు వేణుస్వామి గారి తాలూకా ప్రాసెస్, ప్రోగ్రామింగ్ ఎలా ఉంటుందంటే, ఎప్పుడు పబ్లిక్ నుంచి ఒక అబ్జెక్షన్స్ రేజ్ అయినట్టుగా, పబ్లిక్ నుంచి ఒక వ్యతిరేకత వెల్లువెత్తినట్టుగా, పెల్లుబికినట్టుగా ఉంటాయి ఆయన కార్యక్రమాలు నార్మల్గా.
అవును.
అది ఎప్పటి నుంచో ఉంది, ఇవాళ కాదు. ఆయన ప్రభాస్కి మళ్ళీ హిట్ రాదని చెప్పడం కానీ, లేకపోతే ఏదో వాళ్ళ సంసారాలు ఇలాగైపోతాయి, వీళ్ళ కాపురాలు ఇలాగైపోతాయని చెప్పి ఆయన స్వచ్ఛందంగా ఎవరు అడిగినవి కావు.
రైట్ రైట్ రైట్. అవును.
ఆయన అంతటా ఆయన వీడియోలు చేసి పెట్టేసి ఒక రకమైన గందరగోళం, ఒక రకమైన అన్రెస్ట్ క్రియేట్ చేసేసి అభిమానులకి కానీ, ఇప్పుడు ప్రభాస్కి ఇంకా హిట్టే రాదని చెప్తే ప్రభాస్ అభిమానులు ఎంత గందరగోళానికి లోనై ఉంటారు, ఎంత ఆగ్రహం చెంది ఉంటారు.
రాదని చెప్పారు. అవును, కరెక్ట్. అవును.
ఇలాంటివన్నీ చేయడం ఆయనకి మొదటి నుంచి ఆయన పరిపాటి. ఆయన మరి దాన్ని ఏ విధంగా దాన్ని అడాప్ట్ చేసుకుని దాన్ని ఎందుకు అట్లాగా కల్టివేట్ చేసుకున్నారో ఆయనే చెప్పాలి, మనకు తెలీదు. అక్కడ నార్మల్గా ఆస్ట్రాలజర్స్ చేసే పని కాదు అది.
<laughs> కరెక్ట్. అవును.
ఇప్పుడు నీకు కష్టం వచ్చింది, లేకపోతే నువ్వేదో ప్రాబ్లం ఫేస్ చేస్తున్నావు, నువ్వు లేదా ఏదో ఒక టెస్ట్ ఆఫ్ టైంని ఫేస్ చేస్తున్నావు, అప్పుడు నార్మల్గా ఏదో ఎవరి నమ్మకాల ప్రకారం వాళ్ళు ఆస్ట్రాలజర్స్ దగ్గరికి వెళ్తారు, ఏదో వాళ్ళు చెప్పిన పరిహారాలు లేకపోతే ఉంగరాలు బొంగరాలు ఏవో పెట్టుకుని వెళ్ళిపోతారు ఇన్ జనరల్గా. బట్ ఈయన అలా కాదు, మనుషుల్ని బెదరగొడతాడనమాట. ఆ వీడియోల ద్వారా బెదరగొట్టి అదరగొట్టి చెదరగొడతాడు. ఎందుకంటే అది పబ్లిక్ అటెన్షన్ గెయిన్ చేయడం, public attention grab చేయడం.
Right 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 right.
అలాగే చిరంజీవి గారికి మనవరాలు క్లీంకార పుట్టగానే వెంటనే, అసలు నార్మల్గా చిన్నపిల్లలు పుట్టగానే జన్మపత్రిక రాయిస్తారు సంప్రదాయం ప్రకారం, ఎక్కడ ఏ ప్రాంతంలోనైనా మన దేశంలో ఎక్కడైనా.
పుట్టినప్పుడు. కరెక్ట్.
కానీ దాని మీద ఎనాలిసిస్లు దాన్ని కూడా చెప్పించరు, ఏదో పంతులు గారు పసుపు బొట్లు పెట్టి రాసి ఇచ్చేస్తారు, అయిపోతుంది. కానీ ఈయన వెంటనే క్లీంకార పుట్టగానే <clears throat> okay పాజిటివ్గానే చెప్పాడు, మనం కాదంటలేదు, కానీ నిన్ను ఎవరు అడిగారు, క్లింకార్ గురించి చెప్పమని సోషల్ మీడియాలో చెప్పమని నిన్ను ఎవరు అడిగారు?
అదే కదా పాయింట్. సో మీరు అన్నట్టు జనాల అటెన్షన్ గ్రాప్ చేసుకోవడానికి ముందు నుంచి ఉన్నాడు. కరెక్ట్. శోభితాని మొన్న ఈ మధ్య ఎంగేజ్మెంట్ అయిన శోభితాని వదలలేదు, సమంతాని వదలలేదు, ఉపాసనాని వదలలేదు, ఎవరిని వదలలేదు సార్ మీరు అన్నట్టు.
ఎవరిని అదేదో శ్రీశ్రీ గారు చెప్పినట్టు కాదేది కవితకు అనర్హం అని, వేణుస్వామి గారికి ఎవ్వరూ అనర్హం కాదు, అతీతం కాదు.
అవును.
ఆయన అందరి మీద ఆయన స్వచ్ఛందంగా ఆయన Own creation, own right లాగా అయితే వాళ్ళ ప్రైవసీస్ ఉంటాయి అందులో.
Own creation.
శోభిత అమ్మాయి ధూళిపాల అండ్ నాగ చైతన్యకి ఎంగేజ్మెంట్ జరిగింది.
అవును అవును.
ఇంకే పెళ్ళే కాల వెంటనే దాని మీద ఒక వీడియో చేసేసి వాళ్ళు ఏదో విడిపోతారు, వాళ్ళ మధ్యలో కలహాలు వచ్చేస్తాయి, వాళ్ళ అంతర్యుద్ధాలు వచ్చేస్తాయి, దేశాలకి దేశాలకి వాళ్ళ వల్ల యుద్ధాలు వచ్చి ఏదో ఇంత రేంజ్లో నిన్ను అడిగితే పోనీ వాళ్ళు వచ్చి మా జాతకాలు చూడవయ్యా బాబు నువ్వు అని చెప్పి అడిగితే పోనీ నువ్వు చెప్పచ్చు, దానికేం సంబంధం లే ఆయన చెప్పాడు.
కరెక్ట్.
చెప్పిన తర్వాత ఏమైందంటే ఒక మీడియా తరఫున ఒక రకమైన what you call ఒక రెవల్యూషన్ లాగా వచ్చింది. ఎందుకంటే ఆయన ఎప్పటి నుంచో చూస్తున్నారు. మొన్న కూడా వైఎస్ఆర్సీపీ గెలిచేస్తుందని, అసలు చంద్రబాబు సోదులో లేకుండా పోతాడని, పవన్ కళ్యాణ్
చాలా వైరల్ అయిన వీడియో. ఏదో నేను చెప్పుకోవచ్చు, ఈ 2024 ఆస్ట్రాలజర్ వేణుస్వామికి కలిసి రాలేదు అని ఆయనకే తెలియక ఉండడం కరెక్టేనంటారా? అందరికీ చెప్పే ఒక ఆస్ట్రాలజర్ ఆయన గురించి ఆయన తెలుసుకోలేకపోయాడు.
బ్రహ్మాండమైన పాయింట్ రేస్ చేసేవారు ఈయన. ఎందుకంటే ఆయన జాతకం ఆయన చూసుకోవట్లేదు. ఈ 2024లో ఆయన గ్రహాలు ఏవో చాలా గట్టిగా దెబ్బతిన్నాయి, ఆయన అనుగ్రహించట్లేదు. ఎందుకంటే మొన్నటి వరకు ఆయన ఏదో సామెత అంటారే, పెట్రోల్ అయి కాలింది, ఆయన దీపం ఏ వెలిగింది అని అంటుంటారు చూడు మన ఊళ్ళల్లో, పల్లెటూళ్ళల్లో.
అవును అవును.
అలాగే అయింది, దీపం వెలిగింది మొన్నటి వరకు. కానీ ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్స్లో ఓడిపోయారో వెంటనే ఈయన జాతకం మారిపోయింది, ముందు వాళ్ళ జాతకం పక్కన పెట్టి.
కరెక్ట్. అవును,
ఎందుకంటే విపరీతమైన ట్రోలింగ్కి గురయ్యాడు.
గురయ్యారు.
అండ్ తర్వాత మళ్ళీ తనే వచ్చి క్షమాపణలు చెప్పుకుంటూ ఒక వీడియో మళ్ళీ రిలీజ్ చేశాడు.
క్షమాపణ చెప్పుకున్నారు. అవును సార్.
చేసిన తర్వాత మళ్ళీ సేమ్ ఏదో తోక వంకర అంటారే దానిలాగా మళ్ళీ వెంటనే నాగ చైతన్య, మొన్నటి వరకు Naga Chaitanya had a very troublesome time.
Yes yes.
Wife and హస్బెండ్లకి ఏవో ప్రాబ్లమ్స్ వచ్చాయి, వాళ్ళు దాన్ని సార్ట్అవుట్ చేసుకున్నారు ఏదో పబ్లిక్గానే, మళ్ళీ ప్రైవేట్గా ఎవరికి తెలియకుండా ఏదో చేశారనేది లేదు, అన్నీ పబ్లిక్గానే జరిగినాయి, మనందరికీ మీడియా అందరికీ తెలుసు.
కరెక్ట్. తెలుసు.
మళ్ళీ వాళ్ళు ఏదో ఒక అండర్స్టాండింగ్కి వచ్చి అమ్మాయి శోభిత, నాగ చైతన్య మ్యారేజ్ అండ్ నాగార్జున గారు కూడా ట్వీట్ చేశారు, ఫోటో పెట్టారు, ఇవన్నీ జరిగాయి. నిన్ను ఎవడడిగాడయ్యా అసలు? పిలవని పేరెంటానికి వచ్చినట్టుగా నిన్ను అడగకుండా చేస్తే వీళ్ళందరికీ కోపం వచ్చింది.
అవును.
మీడియాకి అభిమానుల ద్వారా ఎన్నో రిక్వెస్ట్లు వచ్చాయి. అండ్ ఎప్పటి నుంచో మాకు చెప్తూనే ఉన్నారు, అదేంటి మీరు వేణుస్వామికి చెప్పరా, సిటీలోనే ఉంటారు కదా, మీడియాలో ఉన్నవాళ్ళు మీరు ఒకసారి ఆయనకి ఎందుకు మీరు వార్నింగ్ ఇవ్వరు ఇలాగంటే, మేమెవరు అయ్యా వార్నింగ్ ఇచ్చేది, ఆయన ప్రొఫెషనల్గా ఆయన ఏదో ప్రొసీడ్ చెప్పుకుంటున్నాడు, సరే, మంచి చెడు ఆయనే గ్రహిస్తాడు, లేకపోతే ఆయనే తెలుసుకుంటాడు, నేర్చుకుంటాడని.
<chuckles> ఓ చెప్పుకుంటూ వచ్చారు. అండ్ ఇందులో ఇంకొక పాయింట్ ఏంటంటే సార్, ఈ నాగచైతన్య శోభితకి ఎప్పుడైతే ఎంగేజ్మెంట్ అయిందో వీణా గారు మళ్ళీ ఒక వీడియో చేయడం, నాకు మీ నుంచి ఒక గిఫ్ట్ కావాలి. అసలు ఈ మీడియా మిత్రులు ఎందుకు ఇలాంటి ఆస్ట్రాలజర్ని ఎందుకు ఒప్పుకుంటున్నారు? మీరు కదా వీళ్ళకి వంత పాడింది, మీరు కదా వెళ్ళి తీసుకెళ్ళి కెమెరాలు పెట్టి చెప్పండి సార్ అన్నది, మళ్ళీ ఇప్పుడు మీరు ఇట్లా చేస్తున్నారు ఏంటని ఆవిడ క్వశ్చన్ అడిగింది. ఆవిడ వాళ్ళ ఆవిడే రెండు వైపులు మాట్లాడుతున్నారు, ఎవరి మాటలు నమ్మాలో అర్థం కావట్లేదు ఇక్కడ.
ఇప్పుడు లేదు లేదు, వాళ్ళు బాగా ఆరితేరిపోయి ఉన్నారు. ఒక ఇష్యూని ఒక 10 యాంగిల్స్లో వాళ్ళు హ్యాండిల్ చేసేంత ఒక నేర్పరితనం
అంటే ఈయన నెగిటివిటీని ఈవిడ పాజిటివ్ గా చేద్దామని ట్రై చేస్తుందంటారా?
ట్రై చేస్తున్నది ఆవిడ. ఎందుకంటే వైఫ్ లేడీ వచ్చి బయటికి మాట్లాడితే ఇప్పుడు దానికి కొంత సింపతి కానీ, లేకపోతే అరే ఆడది వచ్చి బయటకు వచ్చి మహిళ వచ్చి మాట్లాడుతున్నదని ఒక రకమైన సాఫ్ట్ కార్నర్ డెవలప్ అవ్వడానికి అవకాశం ఉంటుంది.
ఓకే. బయట. ఓకే.
సో వాళ్ళు దాన్ని కూడా వదిలిపెట్టలే, ఆ అవకాశాన్ని కూడా వాళ్ళు దాన్ని వినియోగించుకోవడానికే మ్యాక్సిమం ట్రై చేశారు.
అవును. అర్థమైపోయింది సార్, అందరికీ అర్థమైపోయింది. ఆడపిల్లల్ని ఎన్ని మాటలు అన్నారో వేణుస్వామి గారు అందరికీ అర్థమైపోయింది. ఇప్పుడు మీ వరకు వచ్చేసరికి మీరు ఆడపిల్లని చెప్పి మేము ఇచ్చేయాలా, మీ నాటకాలు ఆపేయండి అని జనాలు అంటున్నారు.
ఇప్పుడు జనాల్లోంచి వచ్చిన ఆగ్రహమే ఇదంతా. మీడియా అన్నది ఎప్పుడు కూడా ఏంటంటే మౌత్ పీస్ లాంటిది.
కరెక్ట్.
ఇది పబ్లిక్ తాలూకా ఇమోషన్ని క్యారీ చేసే ఒక మౌత్ పీస్ కానీ ఒక ప్లాట్ఫామ్ కానీ మీడియా అవుతుంది.
కరెక్ట్.
సో మీడియా మిత్రులు అందరూ కలిపి కమిషనర్ గారికి దాని మీద సంబంధించిన లెటర్ ఇవ్వడం, ఆవిడేదో రియాక్ట్ అయ్యి దాని మీద యాక్షన్ లాగా ప్రొసీడ్ అవ్వడం జరిగింది.
యాక్షన్ తీసుకోవడం.
జరిగిన తర్వాత ఈలోగా గబుక్కొని ఆయన మళ్ళీ ఒక వీడియో రిలీజ్ చేసి, ఇది మాది, ఇదే మా మరణ వాంగ్మూలం, ఇది అది అందరికీ చిన్నపిల్లల దగ్గర నుంచి అందరూ చూశారు ఆ వీడియో.
అదే కదా.
మరి ఎన్ని లక్షలు వ్యూస్ వచ్చాయో నేనైతే అబ్జర్వ్ చేయలేదు కానీ, బట్ ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ వచ్చి మాట్లాడడం, తర్వాత అది కూడా ఎలాగా పోనీ వాళ్ళకి మేము ఇలా జరిగింది పొరపాటు, మాకు ప్రాబ్లం వచ్చిందని కాదు.
కదా. అవును.
ఆయన మూర్తి గారు సీనియర్ మోస్ట్ జర్నలిస్టు, పొలిటికల్ జర్నలిస్ట్గా తనకంటూ ఒక ప్రత్యేకత, ఒక ఇమేజ్, ఒక ఒరవడి ఉన్న జర్నలిస్టు, ఇన్ని సంవత్సరాలు ఇన్ని డికేట్స్గా.
ఇమేజ్ని అవును ఉన్నది. ఎస్, కరెక్ట్. అవును.
సో ఆయన మీద ఏం పెట్టారు, 5 కోట్లు ఇమ్మని డిమాండ్ చేస్తున్నారని చెప్పి వాళ్ళ మనిషి ఎవరో వీళ్ళ మనిషితో మాట్లాడారని మళ్ళీ అదొక వీడియో క్రియేట్ అయింది.
అవును. ఆడియో క్లిప్ ఏదో బయటకు వచ్చింది కదా.
అమర్ అని అతను, రైట్,
రైట్. మధ్య మీడియేటర్ ఎవరు? అమర్.
అమర్ ఈయన తాలూకా
అమర్ గారు, ప్రేమ గారు, వీళ్ళు చాలా ఒక 5-6 మెంబర్స్ ని ఒక పేర్లు అయితే తీశారు సార్ ఈ వీడియోలో అయితే.
వాళ్ళకి అంటే వాళ్ళకి అప్పటికప్పుడు స్ఫురించిన పేర్లు ఏవైతే ఉన్నాయో అవి మాట్లాడారు.
అవును.
మాట్లాడితే ఇప్పుడు అది ఎలా జరిగిందంటే, ఏదో మొత్తం వాళ్ళ తలకే చుట్టుకున్నట్టు అయింది. ఇప్పుడు అలా మాట్లాడితే ఎవరైనా ఒక పబ్లిక్లో కూడా ఒక రకమైన ఒక ఫియర్, ఫోబియా డెవలప్ అవుతుంది కదా, ఇది మాది మరణ వాంగ్మూలం, మేము చచ్చిపోతాం, ఇదే అది అని చెప్పి మాట్లాడితే పబ్లిక్ ఆల్సో గెట్ పెర్టర్బ్డ్, అరే ఏంటి ఇలా జరుగుతున్నది అన్న ఒక ఫీలింగ్ బాగా డెవలప్ అయ్యి మూర్తి గారి మీదకి అది బౌన్స్ అయ్యి, ఇప్పుడు గబుక్కుమని ఎవరైనా అలాంటి స్టేచర్లో ఉన్న మనిషి, లేకపోతే అలాంటి ఒక పాపులారిటీ ఉన్న ఒక జర్నలిస్టు, తెల్ల రాత్రి అయితే సాయంత్రం అయితే ఆయన TV5లో.
అవును. ఇదే లాస్ట్. అవును. రైట్. సార్ నాకు అర్థం కాదు సార్, వీళ్ళకి మూర్తి గారికి సంబంధం ఏంటి మధ్యలో, నాకు అర్థం కావట్లేదు. అసలు ఎక్కడ స్టార్ట్ అయింది ఇష్యూ?
ఇప్పుడు దీనికి ఎక్కడో సామెత ఏదో చెప్పినట్టు తుంటి మీద కొడితే పళ్ళు రాలేని సామెతలాగా దీనికి మూలాలు మళ్ళీ వీళ్ళు అక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీలోనే ఉన్నాయన్న ఒక చర్చ ఒకటి నడుస్తోంది.
ఓ ఓకే.
ఎందుకంటే ఈయన మూర్తి గారు టీడీపీ తరఫున, జనసేన తరఫున వకాల్తా పుచ్చుకుని జర్నలిస్ట్గా ఆయన వైఎస్ఆర్సీపీకి ఎగ్నెస్ట్గా వాళ్ళ తాలూకా what you call అంటే యాంటీ పబ్లిక్ యాక్టివిటీస్ కానీ, లేకపోతే వాళ్ళ ద్వారా జరగని పనులు, వాళ్ళ ప్రామిస్సులు, వీటిలన్నిటి మీద ఆయన దంచి కొట్టాడు రోజు 5 ఏళ్ల పాటు.
ఓకే.
ఇప్పుడు సడన్గా సీన్ రివర్స్ అయ్యి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు పవర్లోకి వచ్చేయడం, వాళ్ళు 11 సీట్లతోనే పూర్తిగా ఇదైపోవడం.
రివర్స్ అయిపోయింది కాబట్టి డ్యామేజ్ అయిపోయారు కాబట్టి
సో వాళ్ళు ఉండి వెనకాతల వేణుస్వామి గారిని పుష్ చేస్తున్నారు, ప్రేరేపిస్తున్నారు, లేకపోతే సపోర్ట్గా నిలబడి మూర్తి గారి మీద బురద జల్లమని అనేది ఒక వెర్షన్ వినిపిస్తున్నది.
పుష్ చేస్తుంటారు. ఓకే. ఓకే.
అది కూడా మాట్లాడుకుంటున్నారు, ఏదైనా మాట్లాడతారు కదా, వెంటనే వదిలిపెట్టారుగా.
అవును.
సో ఆ యాంగిల్లోనే ఆలోచిస్తే ఏంటంటే ఇప్పుడు అందుకని ఈయన ఒక వీడియో మూర్తి గారి మీద ఎందుకు పడ్డారన్నది చాలా వ్యాలిడ్ క్వశ్చన్.
అవునవును.
మూర్తి గారి మీద ఎందుకు వ్యాలిడ్ పడ్డారంటే ఇప్పుడు అతనికి ఒక ఫేస్ వాల్యూ ఉంది, ఆయనకు ఫేస్ వాల్యూ ఉంది, ఆయనకు పాపులారిటీ ఉంది.
ఓకే. కరెక్ట్. కరెక్ట్.
ఆయన మాటకో లేకపోతే ఆయన విశ్లేషణకో ఆయన వ్యాఖ్యానానికో చాలామంది ఎన్ నెంబర్ ఆఫ్ ఫాలోవర్స్ ఉన్నారు.
అవును. కరెక్ట్.
సో అలాంటి వాళ్ళని టార్గెట్ చేస్తే ఇది ఎక్కువ వాళ్ళకి క్రెడిబిలిటీ గెయిన్ అవుతుందని ఏదో ఒక దాదాపుగా పిచ్చి ఆలోచన లాంటిది ఏదో చేసి ఆయన మూర్తి గారి మీద పడ్డం జరిగింది.
టార్గెట్ చే
ఈ వాళ్ళ అనుచరుడే ఇంకొక వ్యక్తితో మాట్లాడి 5 కోట్లు ఇమ్మన్నారని చెప్పి ఇవన్నీ లేపితే దాని మీద
కరెక్ట్. రైట్. రైట్. సో బయటకు వచ్చారు మూర్తి గారు. ఎగ్జాక్ట్గా ఎక్స్క్లూజివ్లో TV5లో నేను చేసింది ఏమీ లేదని వాగ్మూలం ఇస్తూ జరిగింది. సో ప్రజెంట్ ఏం జరుగుతుంది అసలు?
అదే ఇప్పుడు వెంటనే ఆయన ఏంటంటే లీగల్ నోటీస్ ఇవ్వడం జరిగింది టు పరాంకుశన్ వేణుస్వామి alias Venu Swamy, ego notice to take down defamatory, libellous, slanderous, derogatory and distorted video published by you and your wife on your Instagram account Parankusham Venu and Veena Srivani official.
స్వామికి.
ఆ హ్యాండిల్లో వాళ్ళు దాన్ని పంపించడం జరిగింది. దాని మీద ఆయన వెంటనే ఇగో ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ వేణుస్వామి కుటుంబాన్ని బ్లాక్మెయిల్ చేస్తున్న జర్నలిస్ట్ మూర్తి టీం 5 కోట్ల డిమాండు అన్న దాని మీద ఆయన లీగల్ నోటీస్ ఇవ్వడం జరిగింది.
Okay,
ఈ లీగల్ నోటీసు ఎందుకంటే because unless and until you have a strong base evidence అది ఉంటే you can just fight against anybody.
evidence, right right, correct.
Narendra Modi గారికి అగ్నెస్ట్గా కూడా నువ్వు ఫైట్ చేయొచ్చు మన ప్రజాస్వామ్య దేశంలో, ఆ ప్రాబ్లం ఏం లేదు.
అవును సార్.
బట్ నీ దగ్గర సరి అయిన కాంక్రీట్ ఎవిడెన్స్ లేకుండా, ఓ కాంక్రీట్ బేస్ అన్నది లేకుండా నువ్వు సడన్గా ఒక ఆడియో రిలీజ్ చేసేసి వీడియో రిలీజ్ చేసేస్తే ఇదేదో జాతకాలు చెప్పినట్టు కాదు,
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్.
ఇదేదో మీనమేషాలు లెక్కెట్టి జాతకాలు చెప్పేసినట్టు కాదు. ఇదంతా కూడా ఏదో సామెత చెప్పినట్టు ఇది పాచికలాడడం కాదు దుర్యోధన, ఇది మహా సంగ్రామం అంటాడు అర్జునుడు.
అవును,
అట్లాగే ఇది పెద్ద సంగ్రామం, న్యాయ సంగ్రామం, లీగల్ ఫీల్డ్, ఇది లీగల్ బ్యాటిల్.
కరెక్ట్, అవును,
ఆ లీగల్ బ్యాటిల్లో నీకు చాలా అవసరం. ఆ అవతలవాడు ఎంత గొప్పవాడైనా కూడా he will lose the case unless and until he has some evidence.
correct correct. ఇప్పటికే జనాల వ్యతిరేకతను ఎదుర్కొంటున్నాడు వేణుస్వామి. ఇప్పుడు మీడియా వాళ్ళు కూడా వ్యతిరేకిస్తుంటే ఇంకా ఆయన పరిస్థితి ఎలా ఉంటది అంటారు ఫ్యూచర్లో?
అందుకే కదా ఇప్పుడు అదే ఇప్పుడు మీరు ఈ రోజున అంటున్నారు ఆ మాట, ఆ మాట ఆయన ముందే గ్రహించి ఆ వీడియోని రిలీజ్ చేయడం జరిగింది.
అందుకే అంటారు
అంటే మీడియా కూడా మనకి రివర్స్ అయిపోయారు,
కాపాడండి వీళ్ళ దగ్గర నుంచి అని.
కాపాడండి, మూర్తి గారు మాకు 5 కోట్లు ఇమ్మంటున్నారు, బాబోయ్ అమ్మ బాబోయ్ అని చెప్పి ఆయన ఒక దాన్ని ఏమంటారు ఆర్తనాదాలు లాంటి ఒక వీడియోని రిలీజ్ చేయడం జరిగింది.
రైట్
దాని మీద మూర్తి గారు చాలా సీరియస్గా తీసుకుని వాళ్ళ అడ్వకేట్ ద్వారా ఆయనకి లీగల్ నోటీస్ ఇవ్వడం జరిగింది.
రైట్,
డిఫమేషన్ వేశారంటారు కదా, పరువు నష్టం దావా.
కరెక్ట్.
పరువు నష్టం దావా. ఈ పరువు నష్టం దావాకి ఏంటంటే వాళ్ళకి ఏదో పీరియడ్ ఉంటుంది, 1 week 10 days according to the court of law code.
okay.
అది ఈలోగా ఆయన డిమాండ్ ఏంటంటే, మూర్తి గారితో నేను మాట్లాడాను మధ్యాహ్నం, ఆయన చెప్పింది ఏంటంటే వాళ్ళు 1 వీక్లోనూ 10 డేస్లోనూ వాళ్ళకి ఇచ్చిన కాల పరిధిలో వాళ్ళు సరెండర్ అయ్యి, అంటే మేము చేసింది తప్పు, ఆయన సరెండర్ అయ్యి ఆయన కాళ్ళు పట్టుకోమన్నట్లే, అంటే మా తప్పు మాది, మేము చాలా అకారణంగా ఆయన మీద అభియోగం మోపాము అని చెప్పి వాళ్ళు కనుక ఒప్పుకోకపోతే నెక్స్ట్ Defamation తర్వాత ఏదైతే ఉందో legal action, it may turn into a police action tomorrow.
ఓకే. Step. Okay okay,
Anything is possible. All legal implications finally lead to police action. Next stage అదే కదా.
right.
అందుకని ఆయన ఆ విధంగా ప్రొసీడ్ అవ్వడం జరిగింది. అండ్ అఫ్ కోర్స్ ఆయన సాక్షిలో కూడా ఆయన మీద వచ్చిన వార్తకి
నిజమంటూ పబ్లిష్ అయింది కదా.
వాళ్ళు కన్ఫర్మ్ చేశారు.
రైట్ రైట్
ఎట్లాగంటే 5 కోట్లు డిమాండ్ చేసిన జర్నలిస్ట్ మూర్తి అని చెప్పి కన్ఫర్మ్ చేసి న్యూస్ ఐటమ్ సాక్షిలో వచ్చింది. సో ఆయన వాళ్ళ మీద కూడా వాళ్ళకే ఒక లీగల్ నోటీస్ ఇవ్వడం, డెఫమేషన్ ఫైల్ చేయడం జరిగింది ఆయన వాళ్ళ మీద కూడా. And more importantly Press Council of India కూడా ఆయన రిపోర్ట్ చేశారు ఇది.
ఓ
అండ్ జూబ్లీ హిల్స్ పిఎస్లో కూడా దీని మీద కేసు నమోదై ఉంది కాబట్టి now that he has to face that music Venu Swamy గారు wife ఇద్దరు కూడా.
and wife to
ఎందుకంటే ఇదేదో గదిలో కూర్చుని నలుగురు మధ్యలో నలుగురిని కూర్చోపెట్టి ఆయన రెగ్యులర్గా చేసే ఆయన తంతుంది కదా, ఏదో మందు బాటిలని, చికెన్ మటన్ అని ఇవన్నీ పెట్టి నాలుగు గోడల మధ్యలో జరిగే వ్యవహారం కాదు ఇది. పబ్లిక్ అయిపోయింది. పబ్లిక్ ఇష్యూకి వెళ్ళారు ఆయన.
కరెక్ట్.
పబ్లిక్ ఇష్యూకి వెళ్తే పబ్లిక్ ఇష్యూ ఎలాగ బూమ్ ర్యాంగ్ అవుతున్నదో అలాగ అవుతున్నది అనమాట ఇప్పుడు పరిస్థితి ప్రకారం.
సో వాళ్ళు ఆ కేసు ఏమవుతుందని ఎదురు చూడాలి తప్ప ఇప్పుడు వాళ్ళ చేతుల్లో ఏం లేదు అంటారు.
యాజ్ it ఈస్గా వాళ్ళ చేతిలో ఏం లేదు. ఎందుకంటే because it is out of hands అంటారు చూడు, అట్లాగనమాట. వాళ్ళు చేశారు. Every action has equal and opposite reaction అంటారే, అట్లాగే ఇప్పుడు దానికి now they have to face this trial of the from the court.
Opposite reaction. Right. So ఒక పక్కన ప్రొఫెషనల్గా అండ్ పర్సనల్గా చాలా బాధపడుతున్నారు. సో ఇది పర్సనల్ అటాక్ అంటారా లేదా ఈ గవర్నమెంట్ ఏదైతే ఉందో, ఏదైతే YSRCP government and Telugu Desam party, Telugu Desam party versus YSRCP అనుకోవచ్చా ఈ ఫైట్తో?
అంటే ఇప్పుడు ఏదైనా దేనికైనా మూలాలు ఎక్కడున్నాయో వెతుక్కోవాల్సిన అవసరం ఉంది. అలాగున్నాయి రోజులు. అంటే ఎక్కడి నుంచి ఎక్కడైనా ఎక్కడో చార్మినార్ దగ్గర బాంబు పడితే అది ఎక్కడో పాకిస్తాన్లో దాని రూట్ ఉన్నట్టుగా అలాగా ఈ దేన్ని మనం కాదని అనలేము, అవునని అనలేము. ఎందుకంటే క్లియర్గా ఒక వర్గం విశ్లేషిస్తున్న పాయింట్ ఏంటంటే వేణుస్వామి గారికి మొదటి నుంచి కూడా వైఎస్ఆర్సీపీ సపోర్ట్ ఉండడం, ఆయన పదే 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 జగనే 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 అని చెప్పడం, అంటే అఫ్కోర్స్ ఆయన వాళ్ళ what you call వాళ్ళ ఎఫిలియేటెడ్ ఛానల్స్ కానీ యూట్యూబ్స్ కానీ కూడా వాళ్ళు సపోర్ట్ ఇచ్చి మాట్లాడడం, అలా సపోర్ట్ ఇచ్చి మాట్లాడిన యాస్ట్రాలజర్స్నే వాళ్ళు పిలవడం.
వైఎస్ఆర్సీపీ సపోర్ట్ ఉంది, చక్కగా సపోర్ట్ ఇవ్వడం. కరెక్ట్.
ఇప్పుడు మనకి మన హిట్ టీవీకి ఒక ఆయన కృష్ణ సుధీ గారు అని వచ్చారు. ఆయన చాలా సైంటిఫిక్గా, అంటే ఈ గ్రహాలు ఏంటి, ఆంధ్రప్రదేశ్ గ్రహాలు ఏంటి, టీడీపీ గ్రహాలు ఏంటి, టీడీపీ ఫార్మేషన్ అయినప్పుడు వాటి తాలూకు గ్రహస్థితులు ఏంటి, పవన్ కళ్యాణ్ గారు ఏంటి, పేర్లు ఎలాగున్నాయి, మొత్తం వాటన్నిటినీ బాగా వివరించి విశ్లేషించి 100% చంద్రబాబు గారే ముఖ్యమంత్రి అని చెప్పి మన ఛానల్లోనే కూర్చుని ఆయన డిక్లేర్ చేశారు.
కరెక్ట్.
అప్పటికే టీవీఎల్ఎన్ నరసింహాచార్యులు గారు అని ఒక ఆయన చంద్రబాబు గారిది అక్కడ కుప్పంలో 2,32,412 ఓట్లుతో చంద్రబాబు నాయుడు గారు ఓడిపోతాడు కంపల్సరీ, ఇలా నేను చెప్పిన నేను ఒక్కడనే ఛాలెంజ్ ధమాకా అన్నాడు.
అప్పట్లో బాగా నడిచేశారు నిజంగా ఇవన్నీ.
బ్రహ్మాండంగా నడిచే అయితే ఆయన అయితే అసలు నేను ఇంకా తిరగలేదు. బ్రహ్మగారు కూడా అపర బ్రహ్మ కూడా లోకల్ నుంచి వచ్చి అంత గట్టిగా మాట్లాడలేడు. మేము నేను ఏం రాశానో మర్చిపోయి నేను మళ్ళీ తప్పు చెప్పేస్తానేమోనని చెప్పి భయపడతాడు బ్రహ్మగారు కూడా. బట్ ఆయన టీవీలో నరసింహాచార్యులు గారు ఏ మాత్రం జంకు గొంకు లేకుండా చంద్రబాబు ఓడిపోతాడని చెప్పాడు. ఆయనే అదే కృష్ణ సుధీ గారు మన దగ్గరకు వచ్చి అన్ని విశ్లేషించి మంద కూడా బ్రహ్మాండంగా వీడియోని అందరూ చూసి కిందన కామెంట్ల రూపంలో చాలా బాగా అనలైజ్ చేశారండి. ఎనాలిసిస్ ఉండాలి నీ దగ్గర.
కరెక్ట్.
ఇప్పుడు అది సైన్స్, అదొక సైన్స్.
అవును.
పైగా ఆయన దాన్ని ఏ విధంగా భ్రష్టు పట్టించారంటే వేణుస్వామి గారు అందరికీ
కరెక్ట్ అండి. మీరు అన్నాక చికెన్ ముందే గుర్తొస్తుంది నాకు.
ఎగ్జాక్ట్లీ ఇప్పుడు కుల వృత్తులు అందరికీ అన్ని కులాలకి అన్ని వృత్తులు పెట్టిన తర్వాత బ్రాహ్మలు వెళ్ళి పార్వతీదేవి దగ్గరికి, అమ్మ మరి మాకు బతకడానికి ఏమీ లేదు ప్రొఫెషను, మేము ఎలా బతకాలని అడిగితే భవిష్యద్వాణి చెప్పుకుని బతకండి అని చెప్పి ఆవిడిచ్చిన వరం బ్రాహ్మలకి. ఎంతో నిష్ఠగా ఉండి అనుష్ఠానాలు చేసి, జపాలు చేసి, హోమాలు చేసి, ఉపవాసాలు చేసి, దాన్ని ఏమంటారు దేవతార్చన చేసి వాళ్ళు ఎంతో నిష్ఠగా ఉంటారనమాట.
కరెక్ట్.
ఉండి అప్పుడు ఎవరైనా మనలాంటి వాళ్ళు వెళ్ళి ఏంటండి అని అడిగితే వాళ్ళు దాన్ని చూసి చాలా సైంటిఫిక్గా మంచి అయితే మంచి, చెడైతే చెడు అనే ఒక పాయింట్లో వాళ్ళు చెప్తారు. ఆ మొత్తం ఆ రూలు రెగ్యులేషను ఆ ప్రొఫెషన్కి కానీ లేకపోతే ఆ క్యాస్ట్కి కానీ ఉండే ఒక Respect, dignity, decorum, Sanctity, ఒక పవిత్రత,
respect. right. బా what words అండి.
శాంక్టిటీ, ఒక పవిత్రత. రెగ్యులర్గా రెగ్యులర్ బ్రాహ్మిన్స్ కూడా వాళ్ళు ఈ సెక్ట్ని ఇంకా గౌరవిస్తారు, ఎందుకంటే వాళ్ళంత పాటిస్తారు కాబట్టి.
కరెక్ట్.
ఏదో నార్మల్గా గుడికి వెళ్ళడం, కొబ్బరికాయ కొట్టడం కాదు. వాళ్ళు ఉదయం లేచిన నుంచి ఆ దేవతార్చనలో వాటిల్లో ఉండి ఉపవాసాలు చేసి, హోమాలు చేసి, యజ్ఞాలు చేసి ఇన్ని చేస్తారు వాళ్ళు. సో అలాంటి వాళ్ళు మనకి హైదరాబాద్ నిండా చాలామంది గొప్ప జ్యోతిష పండితులు ఉన్నారు.
సో దీన్ని ఎగ్జాంపుల్గా తీసుకుని వాళ్ళు భయపడతారంటారా మరి చెప్పడానికి ఫ్యూచర్లో?
వాళ్ళేం భయపడట్లేదు. వాళ్ళు అదే ఆయన మన సుధీ గారు ఇక్కడ ఉండి కూర్చుని మాట్లాడింది ఆ రోజు అదే. ఇప్పుడు వాళ్ళు అన్నారు ఓకే ఇలా గెలిచేస్తాడని, రమ్మనండి వాళ్ళని. 2 × 2 2 3 6 అంటే దానికి ఒక సైంటిఫిక్ బేస్ ఉంది, రైట్? ఇప్పుడు వాళ్ళు వచ్చి కూర్చుని ఇది ఎలాగా అని ఒక సైంటిఫిక్గా మ్యాథమెటికల్గా కౌంట్ చేసి దాన్ని చెప్పమనండి, నేను ఒప్పుకుంటాను అని.
అనలైజ్ చేసుకున్నట్టు. కరెక్ట్. కరెక్ట్.
వాళ్ళ దగ్గర అదేం లేదు, ఊరికే చెప్పాడు అనమాట. జగనే అని కళ్ళద్దాలు పెట్టుకుని ఆయన గాగుల్స్ పెట్టుకుని చెప్పేస్తుంటారు ఆయన ఎటో చూస్తూ.
అవన్నీ వైరల్ అయిపోతుంటాయి, ఆ వీడియోలు లక్షల లక్షల్లో వెళ్ళిపోతుంటాయి. అప్పుడు ఆ టైం కదా ఎలక్షన్ మూమెంట్, ఎవరు గెలుస్తారన్న టెన్షన్ అందరిలోనే ఉంది.
ఉత్సాహం అందరిలో.
ఎస్, ఒక ఎక్సైట్మెంట్ అందరిలోనే ఉంది కదా. దాని నుంచి ఏంటంటే ఆయన ఇంకా ఎక్కడ అడ్డు ఆపు అభ్యంతరం లేకుండా నిరభ్యంతరంగా, నిర్భయంగా, నిస్సందేహంగా ఇంకా
అది మీరు అన్న ఈ వర్డ్స్ అన్ని మనమే ఇచ్చాం. 2024 కంటే ముందు ఆయన చెప్పిన మాటకి తిరిగే లేదు అనే విధంగా తయారు చేసింది కూడా మనమే అనుకోవచ్చు.
ఆఫ్ కోర్స్, ఎందుకంటే అదే ప్రజలు అనొచ్చు, మీడియా కావచ్చు, ఎనీథింగ్, మనంతా we are all the same, we are all the society finally.
అంటే మనం అంటే ప్రజలు, మీరు ఏదైనా. యా, Yes, correct. అవును,
మన మీడియా కావచ్చు, పబ్లిక్ కావచ్చు, అందులో గవర్నమెంట్ ఉద్యోగులు, టీచర్లు, వాళ్ళు రకరకాల కేటగిరీస్ ఉంటారు కదా. బట్ అందరూ కూడా నమ్ముతారు గబుక్కుమని.
నమ్మారు నమ్మారు.
ఎందుకంటే అమ్మో లాస్ట్ టైం చెప్పాడు కదా. ఇప్పుడు మరి మన కేకే సర్వే ఆయన, కేకే సర్వే ఆయన ఏం చెప్పాడు లాస్ట్ టైం?
అవును,
100% జగన్ వచ్చేస్తాడని చెప్పి జగన్ గారు వచ్చేసారు.
వచ్చారు.
ఈసారి ఆయన విభేదించాడు, జగన్ గారు రారని.
అవును,
21 సీట్లు పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తే 21 సీట్లు వచ్చి తీరుతాయి అని చెప్పారు.
కరెక్ట్.
ఇన్ని సీట్లు టీడీపీకి వస్తాయని చెప్పాడు. ఎలా చెప్పారు? ఆయన ఏం ఆస్ట్రాలజర్ కాదే, ఆయనది scientific approach, ground level report, క్షేత్రస్థాయి నివేదిక అంటారు.
correct.
ఆ గ్రౌండ్ లెవెల్ రిపోర్టుతో ఆయన అన్ని ఊరూరా తిరిగి అందరినీ కలిసి వచ్చి చెప్పింది. అంతే తప్పితే గదిలో కూర్చుని మందుబాట్లు అక్కడ పెట్టి, మాంసం ముక్కలు నాలుగు కూర్చోబెట్టి, దేవుడికి దండం పెట్టి ఇలా చెప్పినవి కావు అవి. సో ఈయన ఎక్కడ క్రెడిబిలిటీ, విశ్వసనీయత పోయి ఈ రకమైన ఈ అన్పాపులారిటీకి ఈ రోజున గురి అవడం అన్నది, అంటే పెరుగుట తరుగుట కొరకే అని సామెతలాగా ఆయన పాపులారిటీ పెరిగి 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 మొన్న డమాల్మని పడిపోయింది.
నిజమే.
ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్లో ఓడిపోయారో, అది కాకుండా కేవలం 11 సీట్లకే లిమిట్ అయ్యి అతి దారుణమైన పరిస్థితుల్లో ఉన్నారు.
ఓటమి ఎదుర్కొన్నారు.
వీళ్ళు చూస్తేనేమో యువతల థంపింగ్ మెజారిటీస్తో వచ్చి అసలు స్టేట్ అంతా అట్నుంచి గజగజలాడింది.
కరెక్ట్.
వాళ్ళిద్దరు పవర్లోకి వెళ్తుంటే చంద్రబాబు నాయుడు గారు, యువతల పవన్ కళ్యాణ్ గారు.
పవన్ కళ్యాణ్ గారు
సో అక్కడే అతనికి మేజర్ బ్లాక్, మేజర్ హిట్. అప్పుడైనా ఆయన తగ్గి ఆయన మేలుకొని మనం జాగ్రత్తగా ఉండాలి, ఓ పద్ధతిలో ఉండాలి, సక్రమంగా ఉండాలి అని అనుకోకుండా ఆయన మళ్ళీ ఆయన పద్ధతిలో, మళ్ళీ ఆయన పాపులారిటీ ఎక్కడ పడిపోకూడదు, రేటింగ్ ఎక్కడ పడిపోకూడదు అని చూసుకుంటే ఉదయం లేచి ఎవరి మీద కొట్టాలి మనం, ఎవరి మీద బాంబు వేయాలంటే కొత్తగా ట్విట్టర్లో నాగార్జున గారు ట్వీట్ చేశారు, ఫోటో పోస్ట్ చేశారు, ఇది దొరికింది, ఇది కరెక్ట్ మనకి, ఇక్కడ వీళ్ళ మీద కొడితే మళ్ళీ మనం రైజ్ అయిపోతాం అని చెప్పి వాళ్ళ మీద.
తగ్గి ఉండాల్సింది. ముందు మిస్సెస్ వచ్చింది, ఆ తర్వాత
అదే వాళ్ళు ఇప్పుడు ఏంటంటే ఒక కంబైన్డ్ స్టడీ అంటారే, కంబైన్డ్ అటాక్ లాగా.
రైట్.
పాపం ఆవిడ్ని తీసుకురావడం ఎందుకు, ఆయన ఎలాగా మొత్తానికి బయటికి పబ్లిక్ అయిపోయిన వ్యక్తి, ఆవిడ్ని కూడా ఏదో ఆవిడ వీణగట్ట వాయిస్తుంది, ఏదో ఆవిడకి ఏదో ఉన్నది కదా,
అవును, అంబానీ గారి పెళ్ళికి కూడా కొడుకు పెళ్ళికి కూడా వెళ్ళొచ్చారు.
అంబానీ పెళ్ళి అక్కడికి వెళ్ళి మరి వాయించి చాలా popular అయింది.
So we feel very proud at that time మనలో అట్లాంటి వాళ్ళు వెళ్ళినందుకు.
ఎస్,
సో ఫైనల్గా సార్, వీడియో వెనకాల కూడా వింటే ఎవరైనా సరే మీడియా మిత్రులు కానివ్వండి, బ్రాహ్మణ సంఘం మాకు హెల్ప్ చేస్తారా ఇట్లా చెప్పుకుంటూ వచ్చింది. సో ఎవరి హెల్ప్ ఉంటుంది అంటారు ప్రజెంట్ వాళ్ళకి? ఎవరు హెల్ప్ చేయగలరు?
ఎవ్వరు కొన్ని సందర్భాల్లో కొంతమందికి జబ్బు చేసి హాస్పిటల్లో తీసుకెళ్ళి జాయిన్ చేస్తారు. అక్కడ 1,00,000 మంది డాక్టర్లు ఉన్నా కొంతమంది వ్యాధిని తగ్గించలేరు, బతికించలేరు. వీళ్ళెన్ని పేషెంట్ తరఫు వాళ్ళు కొన్ని కోట్లు ఖర్చు పెట్టుకున్నా పేషెంట్ బతకడు కొన్ని సందర్భాల్లో.
అవును,
అలాంటి కేసు అన్నమాట ఇది.
కరెక్ట్
ఎందుకంటే because వాళ్ళకి బ్రాహ్మణ సంఘాలు ఏ విధంగా వత్తాసు పలకాలి అంటే, నువ్వు అసలు బ్రాహ్మణ సంఘాలన్నీ మండిపడుతున్నాయి పక్కన నీ విధానానికి, నీ తాలూకా ప్రక్రియలకి, నీ తాలూకా చిత్ర విచిత్ర కార్యక్రమాలకి, టక్కుటమార విద్యలకి అన్నిటికీ అసలు బ్రాహ్మలే మండిపడుతున్నారు ఎక్కువగా.
కరెక్ట్.
అయితే వాళ్ళు బయటకు వచ్చి అందరిలాగా మాట్లాడే సొసైటీ కాదు కాబట్టి వాళ్ళు లోపల లోపల మాట్లాడుకుంటున్నారు. ఇప్పుడు బ్రాహ్మలు వచ్చి నువ్వు చేసింది కరెక్టేనే, రోజు మందుబాటలు తాగుతుండు, మాంసం బాగా తింటుండు, వచ్చిన వాళ్ళందరికీ పెడుతుండు అని చెప్పి బ్రాహ్మలు ఎంకరేజ్ చేస్తారా? నువ్వు నీ ఇష్టం వచ్చినట్టుగా వీడియోలు చేయి, అందరూ విడిపోతారని చెప్పు, అందరూ చెడిపోతారని చెప్పు, బ్రహ్మాండంగా చెప్తున్నావు నువ్వు అని చెప్పి వచ్చి దీవిస్తారు, అక్షంతలేసి తిడుతున్నారు పక్కన అన్ని కమ్యూనిటీస్. ఆయన సీమరాజా ఆయన వీడియోల్లోని అసలు కుమ్మేశాడు కదా ఆయన్ని పెట్టి, ఏందయ్యా మాకు సోములు ఉంటారు సాములు మా ఊళ్ళోని, మేము దండం పెడతాం కాళ్ళకి, అంత గౌరవం మాకు, నువ్వేంది బ్రాహ్మడు అయ్యింది, ఆ మాంసం తినడం ఏంది, మందు తాగడం ఏంది, వాళ్ళు వచ్చిన వాళ్ళందరికీ అవన్నీ పెట్టడం ఏంటి, ఇంకా రకరకాలు ఏవో అన్నీ ఆ హీరోయిన్లు, ఆ గొడవ, ఏదో ఆ పూజలు, నగ్న పూజలు, ఇంకేదో, because you're a girl I can't say few things, but అవన్నీ కూడా బయటికి బాగా ప్రచారంలోకి వచ్చేసాయి.
అవును.
ఇన్నిటిని కౌంటర్ చేసుకోలేకే ఈ మరణవాంగ్మూలం అన్నంత సీరియస్నెస్ని క్రియేట్ చేశారు వేణుస్వామి గారు అండ్ ఆయన సతీమణి ఇద్దరు కలిపి.
కరెక్ట్.
సో ఇప్పుడు ఈ క్షణంలో వాళ్ళని మాత్రం ఎవ్వరూ కాపాడలేరు, దేవుడు కూడా. మరి ఆయన జాతకం చూపించుకుని ఆయన ఏదైనా మళ్ళీ అమ్మవారికి ఏదైనా ఆయన పూజ చేసుకుంటే అమ్మవారు అనుగ్రహిస్తే ఆవిడ కాపాడాలి తప్పితే లీగల్గా ఆయన సేఫ్ అయ్యి సెక్యూర్ అయ్యే అవకాశం మాత్రం కనిపించట్లేదు. ఎందుకంటే దానికి ఒకటే ఒక కారణం, నీ ఎలిగేషన్స్ బేస్లెస్ ఎలిగేషన్స్, బేస్లెస్.
ఎలిగేషన్.
అదొక్క పాయింట్ చాలు. ఇప్పుడు వాళ్ళు ఇచ్చే ఇంత పెద్ద లీగల్ నోటీసులో 14 పేజీల లీగల్ నోటీసు, ఇందులో అదే ఉంది వాళ్ళకి. ఇప్పుడేంటి, నీ దగ్గర ఏముంది ఎవిడెన్స్? అసలు వాడు ఎవడో తెలియదు అమర్ అన్నవాడు ఆయనకి, అసలు ఏ కోశానా ఏ సందర్భంలోనూ కలిసినవాడు కాదు, ఆయన దగ్గర పనిచేసినవాడు కాదు, ఆయన అనుచరుడు కాదు, సహచరుడు కాదు, ఫాలో ఏమీ కాదు.
అవును,
ఏదో ఆ పేరుని సడన్గా క్రియేట్ చేసి ఈయన మీద మట్టి జల్లితే భయపడిపోతారు, భయాందోళనకి గురయ్యి ఈయన దగ్గరికే వెళ్ళి గురువుగారు మాకు కూడా పూజ చేసి పెట్టండి, మాకు కూడా పూజ చేసి పెట్టండి అని వెళ్తారని చెప్పి ఆయన ఆశించి ఉండవచ్చు అని నేను అనుకుంటున్నాను.
తప్పైపోయింది, క్షమాపణ
ఎందుకంటే ఆయన అజ్ఞానం ఆ విధంగా ఆ రేంజ్లో కనిపిస్తున్నది కాబట్టి. బట్ 100% ఇక్కడ మూర్తి గారిది ఒక జస్టిస్ ఉన్న లీగల్ ఫైట్. ఇక్కడ ఆయన అన్ని చోట్లకి వెళ్ళారు.
ఓకే.
సాక్షిలో వచ్చిన వార్తకి ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకి అండ్ వాళ్ళకి లీగల్ నోటీస్ వెళ్ళడం జరిగింది. వాళ్ళు బేషరత్గా వాళ్ళు ఏ ఏ న్యూస్ పేపర్లో అయితే ఆయన్ని కన్ఫర్మ్ చేసి, ఇప్పుడు ఇలా ఆయన మీద ప్రచారం జరుగుతుంది, లేకపోతే ఇలా అనుకుంటున్నారు, కాబోసు అని కూడా లేవు. స్ట్రైట్గా హెడ్డింగే 5 కోట్లు డిమాండ్ చేసిన మూర్తి అని చెప్పి వాళ్ళు కన్ఫర్మ్ చేశారు.
మూర్తి అని వచ్చేసింది.
సో వాళ్ళకి కూడా లీగల్ నోటీస్ వెళ్ళింది, ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకి వెళ్ళింది, అండ్ జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో వాళ్ళ మీద కేసు నమోదైంది.
కేసు నమోదైంది.
సో ఇవన్నీ కూడా ఇంక ఇప్పుడు పోలీసుల చేతిలో ఉంది, న్యాయ వ్యవస్థ చేతిలో ఉంది.
కరెక్ట్.
తర్వాత నెక్స్ట్ పోలీస్ వ్యవస్థకి వెళ్తుంది. కాకపోతే వీళ్ళకి కొంత టైం ఉన్నది.
కరెక్ట్.
మూర్తి గారు నాకు చెప్పిన దాని ప్రకారం వాళ్ళకి లీగల్గా 1 వీక్ 10 days అదే to what you call to take back the allegations and to surrender to the law and justice. వాళ్ళకి ఆయనకి సరెండర్ అయ్యి ఆయన కాళ్ళు ఏం పట్టుకోకల్లా, న్యాయదేవత కాళ్ళు పట్టుకుంటే చాలు.
చాలు, కేసు విత్డ్రా చేసుకుంటా అంటున్నారు మూర్తి గారు.
అది ఈ ఇప్పుడు జరుగుతుంది అంతే, సింపుల్.
కరెక్ట్. సో గైస్ చూసారు కదా అసలు మ్యాటర్ అది. సో ప్రొఫెషనల్గా అండ్ పర్సనల్గా మన ఆస్ట్రాలజర్ వేణుస్వామి అయితే చాలా డ్యామేజ్ అయి ఉన్నారని చెప్పుకోవచ్చు. మరి ఈ కేసులో ఎటు టర్న్ తీసుకుంటారో మరి చూడాలంటే మరి కొంత సమయం మనకు కూడా కావాల్సింది సార్ చెప్పినట్టు. సో మరి రాజకీయ రంగు పులుముకుంటుందా, పర్సనల్గా వీళ్ళు టార్గెట్ చేస్తున్నారో తెలియాలంటే మరి కొన్ని రోజులు మనం వెయిట్ చేయాల్సిందే. సో మరో టాపిక్తో మళ్ళీ కలుసుకునే ప్రయత్నం చేస్తాం. Sir, thank you so much for your beautiful analyzation.
Thank you, thank you, thank you, thank you.
Thank you. So నమస్తే.
నమస్తే అండి.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.